హరి ఓం. తేదీ 4/7/2024 గురువారము. భజగోవిందం. ఇందులోని 31 శ్లోకాలలో నుండి ఈరోజు 26వ శ్లోకము. గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం భజగోవిందం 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 మూఢమతే. భగవద్గీత నామశాస్త్రాలు గానము చేయాలి. నిరంతరము విష్ణుమూర్తి రూపాన్ని అనుసంధానము చేయాలి, అనగా ధ్యానము చేయాలి. మనస్సును సత్సాంగత్యంలో నడిపించాలి. తాను కూడబెట్టిన ధనాన్ని జీవనధనులతో పాటు అనుభవించాలి, అనగా దానము చేయాలి. గోపాలకృష్ణ భగవానికి జై.